అవుతుందా?
మీ మొగవాళ్ళు వంట వండితే నల భీమా పాకమోలే కమ్మగుంటుందట. అందుకే మీరు వంట వండితే మాకు టేస్ట్ చేయాలని ఉంది, తొందరగా చేసి పెట్టరా.
అవునే, మనతో అవుతుందా అంటావా?
అది ఎందుకు, అది అన్ని కలిపి ఒక దాంట్లో వేస్తే అయిపోద్ది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వండుదాం పాటి, లేకపోతే వీళ్ళు ఇవాళ మన ఈ పంత వాళ్ళు కొడతారు.
మర్చిపోయినా, కూర మంచిగా శుభ్రంగా నాలుగు సార్లు కడిగి వండండి, సరేనా?
చేద్దాం పాటి, ఏం చేస్తాం, ఇవాళ చెప్తున్నారు, లేకపోతే మన ఈ పంత వాళ్ళు కొడతారు. అబ్బా అవురా, మీ వదిన వీడుతుందని అగ్గిపెట్టును బీడి కట్టి ఇంటికన్నా పెట్టొచ్చిర్రా, మరి అగ్గిపెట్టును తీయలేవురా?
ఏందే నేను నీకు సిగరెట్ తాగటం తిరిగి కనిపిస్తున్నా? ఏ నా దగ్గర లేదు.
అవురా, ఎట్లరా మరి ఇప్పుడు?